న్యూస్ మన ఊరు మన వార్తలు web news channel.
రోడ్లపై పశువులు తిరగడంతో ప్రయాణికులకు, వాహనదారులకు ఇబ్బందులు కలుగుతున్నాయని పశు యజమానులు తగిన జాగ్రత్తలు చేపట్టాలని డిఎస్పి రాజా పాడి రైతులతో మాట్లాడారు. స్థానిక ఆర్అండ్బి గెస్ట్ జరిగిన సమావేశంలో ఆయన పాడి రైతులకు పలు సూచనలు చేశారు.
మేము షెడ్లు వేసినప్పుడు బతకగలం సార్. కంటి చూపులో రైతులకు ఇబ్బంది జరగకుండా మేము బతకగలం, అందరికీ ఇబ్బంది చేయకుండా. గేదెల పాలు తీయకుండా మూడు ఐదు వందలు ఆరు నుంచి వందల గేదెలని రోడ్డు తోలేసి పిండకుండా రైతులను అందరూ తోసేసి మన రైలు రైలు గేట్ దాకా తోలేశారు సార్. అక్కిలో తోలుకొచ్చారు. రెండు గేదెలు డైనేజ్ చెప్పండి మిషన్ వచ్చి తీసుకొచ్చి లాగారు. ఒకదానికి ఒకదానికి కాలు సట్టజారింది, ఒకదానికి మామూలుగానే ఉంది. మిషన్ తీసుకొచ్చి లాగించారు. అంత దోహం ఏం చేసాం మేము? మాకు దెబ్బలోనే మేము బతకగలం. అదేంటో మాకు పని మాకు ఎడగొట్టయితే మేము ఆ షెడ్లు వేసుకుని మా బతుకు మూడు వందల ఎకరాలు మా దయచేసి మీ పెద్దల ద్వారాగా మా సహకరించండి.
అందరికీ నమస్కారం సార్. నిన్న తోలుకొచ్చిన గేదెల్లో ఒక అరవై నుంచి డెబ్బై గేదెల వరకు కనిపించలేదా, ఎటు వెళ్ళిపోయినాయో ఏమో తెలియదు. అవి అందరి గేదెలు అందరింటికి చేరుకోలేదు. చాలా గేదెలకి ఇల్లు కూడా తెలియదు, అక్కడే పుట్టి అక్కడే పెరిగి ఉన్నాయి. అవి ఎటు వెళ్ళిపోయినాయో ఏ ఊరు వెళ్ళిపోయినాయో కూడా తెలియదు. ఇంకోటి, మచిలీపట్నం రైతులకి గవర్నమెంట్ నుంచి అందే సేవల కన్నా కూడా ఈ వచ్చే ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. ఎవరి కష్టంతో వాళ్ళే లోన్లు ఏం తీసుకోకుండా సొంత డబ్బులతో అప్పులు చేసుకుని వడ్డీలు కట్టుకుని కొనుక్కోవడమే కానీ ఈ గవర్నమెంట్ నుంచి యాభై లక్షల కోటి రూపాయలు రెండు కోట్లు లోన్లు తీసుకుని ఐదు గేదెలు పది గేదెలు పెట్టి మిగిలిన అకౌంట్లు వేసుకుని అలా చేసే మనుషులైతే కాదు. బందర్లో బందర్లో ఉన్న గేదెలు ఆవులు ఇంకా ఏ స్టేట్లో కూడా ఉండవు సార్. కాకపోతే హాస్పిటల్లో కూడా ఒక ట్రైబీస్ కూడా లేదు సరిగ్గా, మెడిసిన్ లేదు. ఆ హాస్పిటల్కి గేదెలు రావడం కూడా మానేసినాయి సార్. కుక్కలు పిల్లులు, కుక్కలు పిల్లులు. మీరు రెండు గంటల సేపు నుంచున్నా కూడా ఒక గేదె కూడా రావట్లేదు హాస్పిటల్లోకి. ఎందుకంటే ఉపయోగం ఏం లే లేకపోవడం వలన.
ఈ పశు సంచ సంచార సేవ అని చెప్పేసి వాళ్ళే మీ దగ్గరకు వస్తే ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు కదా, అది కూడా పనిచేయట్లేదు.
వస్తుంది సార్.
ఆ?
లేదు ఉన్నాయి, పర్లేదు కానీ పర్వాలేదు, వస్తున్నారు, రావట్లేదు అని కాదు, పర్వాలేదు. ఆ హాస్పిటల్ అయితే ఏమీ లేవు సార్.
హాస్పిటల్ లేదు కానీ సంచార సేవ అని మీ దగ్గరికి వస్తారు.
హాస్పిటల్లో మాత్రం ఏమీ లేవు. అసలు ట్రైబీస్ కూడా లేవు సార్ సరిగ్గా. వచ్చిన గేదెను కట్టేసుకోవడానికి ట్రైబీస్ కూడా లేదు. వ్యాన్లో కూడా మెడిసిన్ ఉండలేదు సార్. గణేష్ గారు ఆ విషయాన్ని కూడా ఏది అంబులెన్స్ పైన పేరు మర్చిపోయాను, వాళ్ళకు కూడా కంప్లైంట్ చేశారు అఫీషియల్ గానే. అంబులెన్స్ పంపిస్తున్నారు.
కాలం నాడు మాకు భూములు ఉన్నాయి, గోస గోవులకి రాసిన భూములు ఉన్నాయి. మేము అక్కడే, నాకు ఒక తెలిసింది పోలార్ తప్పే.
మా సోదరులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి మాకు ఎటువంటి ద్వేషభావాలు లేకుండా కలిసిమెలిసే బతికాము. ఇవాళ వందల ఎకరాలు సాల్ట్కి ఇచ్చారు, వేల ఎకరాలు. అక్కడ కరవాక నుంచి తుమ్మలపాలెం నుంచి గిలకల దిండి స్టేషన్ వరకు కరవాక భూమి అంతా గోలే బతికాయి. బందరకోట, గిలకల దిండి, పోలాడ తిప్ప, పాతేరు, తుమ్మలపాలెం ఇవన్నీ కూడా అసైన్మెంట్ భూముల్లో మేసి ఎవళ్ళకి వాళ్ళకి వెళ్ళేవి సార్. టౌన్కి వచ్చాయి కాదు. ఈ చిలకలపూడి, బందరకోట ఈ పేటలన్నీ కూడా టౌన్కి బయట ఉన్నట్టుగా ఉండే వరకు. టౌన్ పెరగడంతో ఈ పేటలు టౌన్లో కలిసిపోయింది. కలిసిపోవడం చేత స్థలాలు లేక రైతులకి ఈ గొడ్డు రోడ్డు మీద కనిపిస్తుంది. కాబట్టి మీరు వరిగడ్డి కరెంట్ ఫ్యాక్టరీ అనేది ఒకటి ఉంది విజయవాడ అవతల, వాళ్ళు ఎంతైనా కొట్టి కొని గడ్డెత్తుకెళ్ళిపోతున్నారు. ఒక కార్పొరేట్ వ్యవస్థతో పోటీ పడి రైతులు కొనుక్కోవాల్సిన దుస్థితి, నోరులేని కోటకి బతికించుకోవాల్సిన దుస్థితి రైతులకు వచ్చింది. కనీసం గొడ్డు తిరగటానికి అసలు భూమి లేదు బతకడానికి. ఏంట్రా అంటే యాదవులు గొడ్డు. మనిషి బ్రతకడానికి చంటి పిల్లాడి దగ్గర నుంచి పండు మొసలి తాటికెళ్లే వరకు కూడా అవసరమైన ఔషధం పాలు, పెరుగు, మజ్జిగ, వెన్న. ముందు మోర్ ఇంపార్టెంట్ ఏ ఒక్క క్యాస్ట్ అయినా ఉన్నాయి, ఏ కమ్యూనిటీ అయినా ఉన్నాయి, మనిషి అనేవాడికి ఇస్తర్లో భోజనం కాడ కూర్చుంటే ముగిసేది పాలు పెరుగుతుంది. వాటిని సమస్యగా కాకుండా మీరు పెద్ద మనసుతో మీ వీటికి సమస్యని ఎలా సాల్వ్ చేద్దాం అనేది చూస్తే మా అందరికీ ధన్య న్యాయం చేసిన వాళ్ళు అవుతారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను సార్.